अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మల్పతి శ్రీనివాస్ గారు.
తర్వాత ఈ కోలాటం తర్వాత మళ్ళీ వీళ్ళని ముందరకు
మన యొక్క వీర సైనికులు ఎంతో ధైర్యంతో ఆ యొక్క శత్రుముఖం దునుమాడితే మన యొక్క దేశ దేవులు కొంతమంది దాన్ని విమర్శిస్తున్నారు, దాన్ని సాక్ష్యాలు కావాలంటున్నారు. అదే రకంగా కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనను ఏకాకం చేసి మన యొక్క దేశాన్ని, ధర్మాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో మనమంతా కూడా ఎంతో జాగ్రత్తతో మనమంతా ఒక హనుమంతుని ఆదర్శంగా తీసుకొని ఆ యొక్క ఆనాడు హనుమంతుడు ఏ రకంగా ధర్మాన్ని రక్షించాడో ఈనాడు కూడా మనం యొక్క ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత మన భుజస్కంధాల పైన ఉంది. కాబట్టి ఈనాడు ఆ యొక్క హనుమంతుడిని ఒక ఆదర్శంగా తీసుకొని మనము మన యొక్క ఈ మన ధర్మంగా మనవేస్తూ ఈరోజు మనమంతా ఒక ప్రతిజ్ఞ తీసుకుందాము. నా దేశానికి, నా ధర్మానికి ఇక్కడ ఏ ఆపద వాటిల్నా కూడా నా మొట్టమొదటి అడుగు నాదే ఉంటుంది. నా దేశాన్ని, నా ధర్మాన్ని రక్షించడానికి నా యొక్క తన్ మన్ ధన్ అంటే నా యొక్క తనువు, మనసు, ధర్మం, మన యొక్క దేహము అన్ని కూడా దేశం భారత మాత యొక్క ఒడిలో మనము అర్పిస్తామని అందుకు మనమంతా కూడా ఈ యొక్క ప్రతిజ్ఞ తీసుకొని ఈరోజు మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాము. తర్వాత ఇక్కడ పెద్దలైనటువంటి శ్రీ అంజబాబాయ్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు హనుమాన్ చాలీసా సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు హనుమాన్ జయంతి. ఏ గ్రామం వెళ్ళినా ఏ దేవుడు లేకపోయినా ఆంజనేయ స్వామి ఉంటాడు ఆ గ్రామానికి. ఆ గ్రామంలో ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా, ఎలాంటి దుర్మార్గులు రాకుండా కాపాడేటందుకే ఊరి చివరలా ఆంజనేయ స్వామిని పెడతారు. మరి ఆంజనేయుడు ఎంత బలాఢ్యుడో మనందరికీ తెలుసు. ఈరోజు సముద్రం మీద మరి ఎగిరిపోయి సీత జాడ తెలుసుకున్నటువంటి మహానుభావుడు. అదేవిధంగా మరి రామునికి ఒక జాడను తెలియజేసి దుష్ట శక్తులను ఇలా చుదనం చేసినటువంటి మన ఆంజనేయులు ఈరోజు విజయం కోసము ఆ జెండా పైన కపిరాజుగా ఉన్నటువంటి మన ఆంజనేయ స్వామి ఆయన జయంతిని ఆయన మరి ఈ యొక్క ముక్క గుడెల్లో మరి హిందూ బంధువులంతా పెద్ద ఎత్తున తరలి రావాలి, మన హిందుత్వాన్ని చాటాలి. హిందుత్వం లేకపోతే దేశం లేదు కనుక మన ఆంజనేయ స్వామి ఆయన యొక్క బలము, ఆయన యొక్క కృప మన మీద ఉండాలని ఎప్పుడు కూడా ఇలాంటి జయంతులను పెద్ద ఎత్తున హిందువులమంతా పోగై మరి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని మీ అందరితోటి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అందరి కూడా హిందువులకు, హనుమాన్ బజరంగ్ దళ్ నాయకులకు, వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి హిందూ బంధువులందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మన ధర్మానికి సంబంధించినవి కనుక మనమే నిర్ణయించుకొని అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ముఖ్యంగా ఒక ఉదాహరణ ఈరోజు మరి ఏదైతే మన హిందూ ధర్మాన్ని గురించి ప్రతి ఒక్కరు కూడా అన్ని దేశాలు కూడా గుర్తించుకునేటట్టు మన నరేంద్ర మోడీ కూడా నిన్న యుద్ధంలో చూపెట్టిన విధానాన్ని కూడా మరి ఈ భారతదేశం ఎంత గట్టిదో అని చెప్పి చూపించడం జరిగింది. మరి అదేవిధంగా మన భారతదేశానికి మన హిందూ దేశం కనుక ప్రతి హిందూ కూడా మరి ఈ దేశానికి మరి ఎంతో సంఘటితమై మరి ఎంతో హృదయపూర్వకంగా ఆ జవాన్లకు, మరణించిన జవాన్లకు కూడా ఆత్మశాంతి కలిగేలాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జై.
జై శ్రీరామ్. వెనకాల ఉన్న అందరం ముందుకు వద్దాం. మన యొక్క ముఖ్య అతిథి ఈ యొక్క హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సుభాష్ చంద్ర గారికి అందరం కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరం కూడా స్వాగతం తెలియజేద్దామని చెప్పేసి కోరుకుంటూ అటున్న వాళ్ళందరూ కూడా ముందుకు వద్దాం. ఒక 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. మరి మన పెద్ద హిందూ బంధువులు, మనందరూ కూడా మార్గదర్శకులు, మరి ఎప్పుడు కూడా ఈ హిందూ చైతన్యం కోసం ముందుండి నడిపించేటువంటి పెద్దలు శ్రీ బండారు రమేష్ గారు, మరియు అందబాబాయ్ గారు, అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మరి ఈ యొక్క ఈ రోజు ఏదైతే బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి డాక్టర్ రాచప్ప గారు, మరి ఇక్కడ వినయ్ అధ్యక్షులు, మరి వంశీ, అదేవిధంగా హనుమంతు, అనేక మంది కార్యకర్తలు గత కొన్ని సంవత్సరాల నుంచి మరి యొక్క వీర హనుమాన్ యొక్క జయంతిని ఒక అద్భుతంగా చేయాలి, ఒక యువతలో ఒక దేశభక్తిని, ఒక భక్తి భావాన్ని, ఒక ఆధ్యాత్మికతను తీసుకురావాలని చెప్పేసి మరి వాళ్ళు గత 3-4 సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మనందరం కూడా ఒకసారి ఆ బజరంగ్ దళ్ యొక్క యువకులకు గట్టిగా చప్పట్లతో వాళ్ళందరినీ కూడా అభినందిద్దామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇది మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం, ఇది ఒక సమాజానికి కావాల్సినటువంటి కార్యక్రమం. మరి దీంట్లో మన అందరం కలిసి ఒక సమైక్యతగా, ఒక కలిసికట్టుగా హిందువులందరం కూడా ముందుకు వెళ్ళినప్పుడు ఇలాంటి వీర హనుమాన్ జయంతి సందర్భంగా మన యొక్క హిందుత్వంలో, హిందూ సమాజంలో ఒక శక్తి ఉద్భవిస్తుంది. అందుకోసమే ఈ యొక్క గొప్ప జయంతి కార్యక్రమాన్ని మనం ఈ రోజు షాద్నగర్ లో ఇంత పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. మరి మరొకసారి కూడా ఈ యొక్క బజరంగ్ దళ్ యువకులందరూ కూడా గత 10-15 రోజుల నుంచి మరి వాళ్ళ పనులను వదులుకొని ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పేసి మరి పనిచేసినటువంటి హనుమంత్ రెడ్డి గారు కావచ్చు, మరి వంశీ కావచ్చు, అనేక మందికి అందరూ కూడా మళ్ళీ ఒకసారి పేరు పేరున మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఇక్కడ చాలా మంది యువకులు వచ్చాం, మనందరం కూడా గుర్తుంచుకోవాలి. చాలా విషయాలు అన్న చెప్పాడు రమేష్ అన్న. ఈ రోజు మన యొక్క వీర ఆంజనేయ స్వామి మరి మన యువకులకు, హిందువులకు అందరికీ కూడా ఒక చైతన్యం, ఒక శక్తి. మరి రాముడు ఆ యొక్క ఆంజనేయునికి హనుమంతుడు ఈ రోజు చిరంజీవిగా, ఇంత ముందుకు అన్న చెప్పినట్టుగా ఈ భారతదేశంలో ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా కూడా ఆ యొక్క హనుమంతుడు ఉన్నాడు. దానికి కారణం ఆ యొక్క రాముని యొక్క మరియు ఆ యొక్క మన్ననలను పొందినటువంటి ఒక గొప్ప భక్తుడు హనుమంతుడు అని చెప్పేసి మనందరం కూడా గుర్తించుకోవాలి. మరి హనుమంతుడు ఎప్పుడు నిత్యం రామనామంతో మరి తాను స్మరిస్తూ ఆ రాముని కోసం, ఆ రామకార్యం కోసం మరి తాను చేసినటువంటి ఒక గొప్ప కార్యం మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చాలా మంది యువకులు మనం ఏమనుకుంటాం, ఈ సమాజంలో నేనేం చేస్తాను, నా ఒక్క నుంచి ఏమవుతుందని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం. కానీ ఆ రోజు సీతాదేవిని తీసుకొని లంకకు పోయినప్పుడు ఆ రావణాసురుని దగ్గరికి పోవాలంటే ఎవరు పోవాలని చెప్పేసి ఆ రోజు చూసినప్పుడు మరి ఏమన్నాడు, నాలో శక్తి లేదన్నాడు. కానీ తన అనుచరులందరూ చెప్పారు నీలో శక్తి ఉందని చెప్పి అందరూ కూడా ప్రేరేపిస్తే మరి ఆ యొక్క సీతమ్మ జాడను కనుక్కున్నది ఈ హనుమంతుడు అని చెప్పేసి మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం యువకులారా, మనలో శక్తి ఉంది. ఈ శక్తి ఈ యొక్క హిందూ ధర్మం కోసం, ఈ సమాజం కోసం మన శక్తిని ఉపయోగించినప్పుడు ఆ రోజు హనుమంతుడు రామ యొక్క రామ కార్యం కోసం, ఆ సీతాదేవి కోసం ఆ తనలో ఉన్నటువంటి శక్తిని ఏ విధంగా అయితే ఉపయోగించాడో మరి యువకులు మనమందరం కూడా ఆ యొక్క హనుమంతుడిని మనమందరం కూడా ఆదర్శం తీసుకొని ఆ యొక్క భగవంతుడి యొక్క శక్తితో ఈ రోజు సమాజంలో జరిగేటటువంటి ఏదైతే హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి అరాచకాలు కావచ్చు, ఈ ధర్మాన్ని నాశనం చేయడం కోసం ప్రయత్నిస్తున్నటువంటి శత్రువుల పైన కావచ్చు, మనందరం కూడా ఆ హనుమాన్ యొక్క దీక్ష తీసుకుందాం, ఆ హనుమాన్ యొక్క స్ఫూర్తిని తీసుకుందాం. ఈ హిందూ చైతన్యం కోసం, హిందూ సమాజం కోసం మనందరం కూడా ఒక్కొక్కరము ఒక హనుమంతుడు కావాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మిత్రులారా, హనుమంతుడు ఎప్పుడయ్యాడు? రాముని యొక్క భజనలో ఉన్నప్పుడు, రామస్మరణం చేసినప్పుడు హనుమంతుడుగా ఈ రోజు మనందరికీ కూడా చిరంజీవిగా ఉన్నాడు. మరి అలాంటి రామునికి మనం చూసాం ఈ దేశంలో 500 సంవత్సరాల తర్వాత ఈ రోజు బాలరామునికి మనం అయోధ్యలో గుడి కట్టుకోవాల్సిన ఒక దుస్థితి వచ్చింది. ఎందుకు ఒకసారి మనం ఆలోచించండి. ఈ దేశం ఎవరిది? ఈ దేశం మనది, మన హిందువులది. ఇక్కడ దేవతలు నిలయంగా ఉన్నటువంటి ఈ దేశంలో మన రామునిగా ఈ దేశంలో ఏ విధంగా ఉందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. ఈ రోజు ప్రపంచం అంతా కూడా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తూ ఉంది. కానీ మనం అందరం ఒక ధర్మ దీక్ష తీసుకొని, రామ దీక్ష తీసుకొని, ఈ యొక్క హనుమంతుల్లా మనందరం కూడా ఈ హిందూ ధర్మం కోసం మనందరం పాటుపడాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ మరోసారి ఈ యొక్క బజరంగ్ దళ్ యువకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్.
9 రోజులు కూడా ధర్మం గురించి పాటుపడుతున్న వ్యక్తి ఈ రోజు మన యొక్క పట్టణానికి రావడం చాలా సంతోషం. వారు మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. విశ్వ పరిషత్ క్షేత్ర సేవ ప్రముఖ రమేష్ అన్న గారు, ఇక్కడ వేదిక పైన పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఆత్మీయ హిందూ బంధువులారా, ఒకసారి ఆపరేషన్ సింధు కంటే మనందరం జయనాలే. ఆపరేషన్ సింధూకి, భారత్ మాతా కీ. మనము ప్రపంచ దేశాల లోపల ఈరోజు ఎలుగెత్తి చాటే శక్తి మనకు వచ్చింది. వల్ల ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ వల్ల మన గురించి ఆలోచిస్తున్నారు. ఆపరేషన్ సింధు, సీతామాత ఇక్కడ బొట్టు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నెత్తిలో బొట్టు పెట్టు, రాముడు బాగుండాలని పెట్టుకున్న బిడ్డ అన్న అంట మాత. హనుమంతుడు వెళ్ళేది నెక్స్ట్ డే మొత్తం శరీరం అంతా సింధూరు రాసుకొని వచ్చాడు. అంటే మహిళకు మన యొక్క బొట్టు ఏంటంటే మన అందం ఒకటి కనబడుతుంది. సూర్యుని నుంచే అగ్నిలో ఉన్న కిరణాలను నిరోధించే శక్తి ఈ బొట్టులో ఉంటుంది. ఇది హిందూ చిహ్నం. కాబట్టి ఒక బొట్టును ఒక తుర్కోడు చెడిపేస్తే ఇవాళ అందరిని నాశనం మంచి మన శక్తి ఏందో చూపించాము. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి వాడి కూడా ఇవాళ భారతదేశం శక్తి గురించి ఇవాళ మాట్లాడుతున్నారు. ఎంత బ్రహ్మాండమైన శక్తి అంటే మన సైనికది అంత బ్రహ్మాండమైన వ్యక్తి. ఈరోజు మనం భారత్ మాతాకి జై అంటాం. మనం భారత్ మాతాకి జై ఎందుకంటాం? ఇవాళ బార్డర్లో సైనికులు నిరంతరం కష్టపడుతూ దేశాన్ని రక్షించడానికి పనిచేస్తున్నారు. వాళ్ళ సేవకు ఇలా మనం జై కొడుతున్నాము. అనేక మంది కార్మికులు అనేక కార్మిక స్థలాల లోపల పనిచేస్తూ మనకు ఫలితాలను అందిస్తున్నారు. వాళ్ళ యొక్క శ్రమకు మనం జై అంటాం. రైతులు కష్టపడుతూ పంట పండిస్తూ మనకి ఇస్తున్నారు. వాళ్ళ యొక్క శ్రమకు మనం జై అంటాం. ఈ దేశంలో 140 కోట్ల ప్రజలకు జై అనడమే భారత్ మాతకి జై. అది భారత్ మాతాకి, భారత్ మాతకి జై అంటాం. బజరంగ్ దళ్ అనేది 1984 సంవత్సరం ఈ దేశం లోపల రామజానకి రథయాత్ర కొనసాగుతుంటే అలా మూర్ఖుడు ములాయం సింగ్ యాదవ్, అక్కడ మూర్ఖుడు లాలూ ప్రసాద్ యాదవ్ స్వామీజీలు రథయాత్ర తీస్తామంటే మాకు చాత కాదు, మేము దద్దలం దద్దమ్మలం, మాకు చాత కాదు కాబట్టి మీ రథయాత్రకు మేము సహకరించమని చెప్పారు. స్వామీజీలు అందరూ ఆలోచించారు ఏం చేద్దామని. అనేక మంది యువకులను తయారు చేశారు. ఆ టీము రథయాత్రలో వెనుక తిరిగి రథయాత్రలు విజయవంతం చేసుకొని తిరిగి వచ్చిందా బజరంగ్ దళ్. ఈ దేశం లోపల అనేక సమస్యల పైన పోరాడుతుంది బజరంగ్ దళ్, అనేక ఉద్యమాలు చేస్తుంది బజరంగ్ దళ్. దేశం కోసం, ధర్మం కోసం, సమాజం బాగుండాలనే ఆలోచన కోసమే బజరంగ్ దళ్ పనిచేస్తుంది. 712 సంవత్సరాల పైన నుండి ఆ రోజు తుర్కోలు దాడి చేసిన 712 సంవత్సరాల నుంచి ఈ దేశం పైన బాబర్, అక్బర్, షాజహాన్, గోరీ రకరకాల వ్యక్తులు దాడి చేశారు. ఏం చేశారు? హిందూ మందిరాలను కూలగొట్టారు, హిందూ మహిళలను చెరబట్టారు, హిందువులను హింసించారు. అనేక రకాల హింసించి అనేక మందిని వాళ్ళ జీవితాలు నాశనం చేసి ఇస్లాం మతం స్థాపించారు, ఇస్లాం మతాన్ని వ్యాప్తి చెందించారు. ఈ రోజు ఏం జరుగుతుంది మనకిప్పుడు? ఈ రోజు ఏం జరుగుతుంది? మందిరాలు ఈ రోజు కూలుస్తున్నారు. హిందూ హమ్మల పైన ఈ రోజు మానభంగాలు జరుగుతున్నాయి. హిందువుల మందిర సంబంధించిన ఆస్తులు ఈ రోజు దోసుకు తింటున్నారు. ఆ రోజు మనకు స్వాతంత్రం రాలేదు, ఈ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు ఎవరు పరిపాలించారు ఈ దేశాన్ని, రాష్ట్రాలను? తుర్కోలు పరిపాలించారు. ఈ రోజు ఎవరు పరిపాలిస్తున్నారు మన దేశాన్ని, మన రాష్ట్రాలను? హిందూ నాయకులు పరిపాలిస్తున్నారు. ఈ రోజు ఉద్యోగాలు ఎవరు చేస్తున్నారు? హిందూ సంబంధించిన వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. మన ఆ రోజు ఏమో జరిగింది, ఇవాళ ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుందంటే హిందువే కారకులు. నా చిన్ని పొట్ట శ్రీరామ రక్ష, నేను నా పెళ్ళాం పిల్లలు బాగుంటే సరిపాయా, ఇది ఏమైనా నాకు అవసరం లేనాక ఒక దుర్బుద్ధితో, దురాలోచనతో, స్వార్థం వల్ల ఇలాంటి పరిస్థితి జరుగుతుంది. మన పూర్వీకులందరూ హిందువులే కదా, మనం పూర్వీకులందరూ హిందువులే కదా, మనం ఎందుకు ఇవాళ హిందూ ఉండి హిందుత్వం గురించి ఆలోచించలేకపోతున్నాం? భయం, శాతగానితనం, అందుకే ఇలాంటి దుస్థితులు జరుగుతున్నాయి. అందుకే ఇలాంటి దుస్థితులు మనకి ఇవాళ మనం అందరం ఆలోచించాలి. ఇవాళ బజరంగ్ దళ్ సేవ, సురక్ష, సంస్కార ఆలోచనతో ఈ దేశంలో పనిచేస్తుంది. సేవ, సురక్ష, సంస్కారాలతో ఈ దేశంలో పనిచేస్తుంది. అనేక మంది ధర్మానికి దూరంగా ఉన్న వాళ్ళను మనం కాపాడుతూ అనేక మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నది. విపద పరిస్థితుల లోపల దేశంలో అనర్థాలు వచ్చినప్పుడు బజరంగ్ దళ్ పనిచేస్తుంది.
సంస్కారం కావాలి, ఇవాళ యువతకు సంస్కారం కావాలి. మనం ఆలోచించండి, ఇవాళ ఎవడు మత్తు బానిస ఇవాళ అవుతున్నాడు? ఏ మతం యువత ఇవాళ మత్తుకు బానిస అవుతుంది? మనం అందరం ఆలోచించాలి. గంజా ఎవరు తీసుకుంటున్నారు? డ్రగ్స్ ఎవరు తీసుకుంటున్నారు? మద్యాన్ని విచ్చలవిడిగా ఎవరు తాగుతున్నారు ఇవాళ? అంటే హిందూ యువత వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది? వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే మన దేశ పరిస్థితి ఏమైపోతుంది? ఎంతమంది హిందువులు ఇవాళ ఆలోచించి చెప్పండి, ఎంతమంది ఆలోచించి చెప్పండి. ఇవాళ ఒక యువకుడు నాశనం అయిపోతే మన కుటుంబంతో పాటు ఊరు సర్కిల్ అందరు నాశనం అయిపోయి వచ్చే తరాలు ఎలా జన్మిస్తారండి? ఏ విధంగా పుడతారండి? సాతగాని దద్దమ్మలుగా జన్మిస్తే మన యొక్క శక్తి ఎక్కడ పోతుంది చెప్పండి. కాబట్టి మనం అందరం ఆలోచించాలి. ఈ డ్రగ్స్, ఈ గంజాయి, ఈ మద్యానికి దూరం ఉండే విధంగా యువతను పెంచాలి. అప్పుడు శక్తివంతమైన యువత మన దేశానికి, ధర్మానికి, మన కుటుంబానికి అవసరమైన యువత రేపు పొద్దున రాగలుగుతుంది. అది మనందరి తప్పు కదా చెప్పండి. మనం ఎంతమంది మాట్లాడుతున్నాం చెప్పండి, ఎంతమంది ఆలోచిస్తామని చెప్పండి. మనకు కులం కావాలి, నా కులం కావాలి, నా పార్టీ కావాలి, నాకు డబ్బులు కావాలి. ఈ స్వార్థంతో ఎన్ని రోజులు జీవిస్తారండి? ఎన్ని రోజులు బతుకుతారండి మీరు? ఏదో ఒక రోజు పోవాల్సిందే కదా. కానీ ఏం చేస్తున్నారు ధర్మం గురించి? ఏం చేస్తున్నారు ఈ దేశం గురించి? ఏం చేస్తున్నారు ఈ యువత గురించి? ప్రతి హిందువు గుండె పైన చేసుకొని ఆలోచించాలి. మనం అంటాం, నేను బాగున్నాను కదా, నేను బాగున్నాను కదా, నాకు బాగుంది అనుకుంటే ఈ తర్వాత వచ్చే తరాల పరిస్థితి ఎవరు ఆలోచించారండి? నీకన్నా మంది అనేక మంది త్యాగాలు చేశారు. స్వాతంత్ర ఉద్యమంలో భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, ఖుదీరామ్ బోస్, సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్ అనేక మంది త్యాగాలు చేశారు. ఏ స్వార్థం కోసం, ఏమి ఆలోచించి ఎందుకు త్యాగాలు చేశారండి వాళ్ళు? పిచ్చా వాళ్ళు ఆ రోజు డబ్బులు లేవా వాళ్ళకి? నా వచ్చే తరాలు బాగుండాలి, వచ్చే తరాలు సుఖంగా ఉండాలి, నా దేశం బాగుండాలి, నేనేమైనా నాకు ఏమైనా పర్వాలేదని త్యాగం చేసి మనకు స్వాతంత్రం అందించిపోరండి. ఆ గొప్ప వాళ్ళ జీవితాలు మనం గుర్తు చేసుకోలేక మనం మైమర్చిపోతూ మన వచ్చే తరాలకు ఏం చేస్తాం మనం ఆలోచించాలి. సేవ కావాలి, సురక్ష కావాలి. మన మందిరం పరిస్థితి మనం చెప్పండి. మన మందిరాలకు ఆస్తులు అమ్ముకుంటున్నారు, ఎవరు అమ్ముకుంటున్నారండి? మన గోమాత చట్టం ఉంది, 1977 గోమాత చట్టం ఉంది. ఇవాళ అమలు చేయలేరు. పట్టించుకునే పరిస్థితిలో మన ప్రభుత్వాలు లేవు. గోమాత నడి రోడ్డు పైన కోస్తున్నారు. కళ్యాణ్ బిర్యానీ సెంటర్ రోడ్లకు వదిలిస్తున్నాయి. అక్కడ అధికారులకు తెలుసు, ఇక్కడ రాజకీయ నాయకులు తెలుసు, ప్రభుత్వ యంత్రం తెలుసు. కానీ కళ్యాణ్ బిర్యానీ సెంటర్ ఎట్లా వస్తున్నాయండి?
ఏ విధంగా నడుస్తుందండి? ఏ డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చాడండి? మరి ఆవును కోసి రోడ్డు పైన కళ్యాణ్ తిరగడం ఎట్లా వచ్చిందండి? మన కళ్ళ కనబడుతుంది, పట్టించుకోము. మన కళ్ళను చూస్తాం, చాతగాని వాళ్ళ వెళ్ళిపోతాం. ఇది మన యొక్క పరిస్థితి. ఇది యొక్క మన యొక్క పరిస్థితి విలువలు. మనం ఏం చేస్తున్నాం మనకు అర్థం కాని విలువలు. ఇవాళ హిందూ అమ్మాయిలు పోయిన 2 సంవత్సరాల లోపల 13,20,000 మంది అమ్మాయిలు ఈ దేశంలో రకరకాల కేసుల పైన వెళ్ళిపోయారు. ఎంతమంది బయటికి వచ్చారు? ఒక 25% కావచ్చు తిరిగి రావచ్చు, ఒక 50% తిరిగి రావచ్చు. మిగతా 50% ఎక్కడ పోయిండ్రు? ఏడ ఉన్నారు? ఏడే ఉన్నారు? ఎవరికి తెలుసు? ఇది ప్రభుత్వ యంత్రాంగం లెక్కలు, ఇవి గూగుల్లో సెర్చ్ చేస్తే దొరికే లెక్క తెలియదు. అంటే హిందూ అమ్మాయిని తీసుకుపోవాలి, హిందూ అమ్మాయిని చంపాలి, కిడ్నీలు అమ్మాలి, ఒక వ్యవస్థ, జిహాదు వ్యవస్థ. జిహాదు వ్యవస్థ ఇవాళ పనిచేస్తూ మన అమ్మాయిలు తీసుకుపోతున్నారు. ఇవాళ తెలంగాణ లోపల అన్ని సెంటర్లు మీరు చూడండి, బంగ్లాదేశ్, రోహింగ్యాలో, పాకిస్తాన్ సంబంధించిన వ్యక్తులు అనేక స్థలాల్లో ఉన్నారు. ఓరి నాడు పేరుతో వస్తున్నారు, కంపెనీల కార్మికులు పనిచేస్తున్నారు, అన్ని సెంటర్లో షాపులు పెట్టుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాలని మేము ఒకటే కోరుతున్నాం, వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయండి, వాళ్ళ స్థలంలో పంపించండి. రేపు రాష్ట్రం లోపల ఎలాంటి పరిస్థితులు జరగవచ్చు, అనేక సమస్యలు రావచ్చు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నాం. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతా కీ, బజరంగి బలి కీ.
ఆలయాలు రక్షించ కదులుదాము, దండుగా కదులుదాము, హిందూ ధర్మం రక్షించ రాముడవుదాము, కలియుగ రాముడవుదాము.